Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను kunda Briyani అయితే చేయబోతున్నానండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కుండనైతే తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని ఇప్పుడు మనం కుండలో చికెన్ అయితే వేసుకోవాలండి. నేను చికెన్లో ఉప్పు, కారం, పసుపు, పెరుగు, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మసాలాలు అన్నీ వేసేసానండి. ఇప్పుడు వేసేసిన తర్వాత ఇది దీంట్లో కుండలో అయితే వేసేసుకొని ఇప్పుడు రైస్ అయితే ఉడుకుతుందండి. రైస్లో పుదీనా, పచ్చిమిర్చి, మసాలా కూడా వేసేసాను. ఇప్పుడు హాఫ్ కుక్ అయిన తర్వాత ఈ రైస్ తీసేసి నేనైతే కుండలో వేస్తున్నానండి. కొంచెం కొంచెంగా కుండలో వేసుకుంటున్నాను. వేసేసుకొని పైనుంచి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ వేసేసి కొంచెం ఫుడ్ కలరు, నెయ్యి వేసేయాలండి. వేసేసి స్టవ్ పైన అయితే ఇంకా ఫుడ్ కలర్ వేస్తున్నాను. స్టవ్ పైన అయితే పెట్టేసి ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కదిలించకూడదండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాలుతుందండి, జాగ్రత్త. చూడండి, మన kunda Briyani అనేది రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఇలా ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే హ్యాపీగా ఈ చలికాలంలో ఈ విధంగా చేసుకున్నామంటే వేడివేడిగా హ్యాపీగా ఇంట్లోనే తినేసేయచ్చు, బయటికి వెళ్ళకుండా. ఇంకా నేనైతే మొత్తం కుండ కుండ వేసేస్తానండి. కొంచెం చలిగా ఉందండి, ఇంకా అందుకే వేడివేడిగా బిర్యానీ చేసుకొని తింటున్నాము. ఇప్పుడైతే మొత్తం బిర్యానీ వేసేస్తున్నాను. మొత్తం వేసేసి పీసెస్ కూడా ఎంత బాగా కుక్ అయ్యాయి అంటే చాలా సూపర్గా కుక్ అయ్యాయి. తిని చూపిస్తాను చూడండి, ఎంత వేడివేడిగా పొగలు వస్తుందో చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.